Sairam. Veedhi Potu, Veedhi Shoola, వీధి చూపు, ఇలా మూడు రకాలుగా ఉంటాయని చెప్తున్నారు చాలామంది. అంటే నేను వాస్తు చూడడానికి నన్ను తీసుకెళ్తుంటారు కదా జనాలు, తీసుకెళ్ళినప్పుడే ఇప్పుడు అందరికీ వాస్తు తెలిసిపోయింది కదండి, ప్రతి ఒక్కరు కూడా వాస్తు పట్ల అవేర్నెస్ అంటూ వచ్చింది. ABCD Z వరకు చెప్తున్నారు. సెంటెన్స్ ఫార్మేషన్లో కొన్ని ఇబ్బందులు, స్పెల్లింగ్ మిస్టేక్స్ అలా ఉంటుంది ఎక్స్పీరియన్స్కి నాన్ ఎక్స్పీరియన్స్డ్కి. కేస్ స్టడీస్ అనుభవం ఉండాలి, ఆ స్థలంలో ఉన్న బలం తెలియాలి. తీసుకెళ్ళగానే గురుగారు మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చామంటే ఎదురుగా రోడ్డు ఉంది, ఇది వీధి చూపా Veedhi Shoola వీధి పోటా, ఇది కొనుక్కోవచ్చా మేము లేదా? అయ్యా బాబు నేనేమంటానంటే మీకు తెలుసు కదా ఎందుకు తీసుకొచ్చారు నన్ను మరి ఇక్కడికి, మీకే తెలుసు కదా ఇది. అవునండి, ఇది వీధి పోటా వీధి చూపా లేకపోతే వీధి శూలనా అంటే నేను కొత్తగా నేర్చుకుంటున్నాను. ఆఫ్టర్ 45 years 40 years కూడా కొత్త కొత్త అనుభవాలు. ఇప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గర పేషెంట్ వెళ్తే డాక్టర్ గారికి ఒక పెద్ద హెడేక్ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి పేషెంట్ గూగుల్ చేసి వస్తున్నాడు, ఈ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఈ డిజీజ్ లక్షణాలు ఏంటి. డాక్టర్ అంటే ముందు ఇతనే చెప్తున్నాడు, ఇంకా డాక్టర్ ఎందుకు మరి? సో డాక్టర్కి ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది ఇప్పుడు. డాక్టర్ గారికి ఇమీడియట్గా చెప్తారు గూగుల్ చేసి వచ్చావా అంటాడు. గూగుల్ ఎంతవరకు అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆ రోజుల్లో మేము చదివే రోజుల్లో గూగుల్ ఎక్కడ లేదు కదా. ఏదైనా డౌట్ వస్తే రోజుల తరబడి గంటల తరబడి లైబ్రరీలో గడిపేవాళ్ళం. లైబ్రరీలోకి వెళ్ళి ఆ పుస్తకాలు ఎత్తుకొని తీసుకొచ్చి ఆ నోట్స్ రాసుకొని తెచ్చేవాళ్ళం. ఇప్పుడు గూగుల్ it's very simple, మంచిదే కాదన్ను. Google it's a big library, ఏది కావాలన్నా క్షణాల్లో ఆన్సర్ వస్తుంది. ఒక అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. మనకు ఎదురుగా రోడ్డు ఉంది, అది పోటు, నువ్వు చూపాను ఇంకేమైనా పేరుతో పిలువు, దాని ఎఫెక్ట్ మాత్రం ఒకటే. అది ఎక్కడ తగులుతుంది, ఆ ఇంటికి ఆ స్థలానికి ఎక్కడ తగులుతుందో దాన్ని బట్టి రిజల్ట్. మన స్థలానికి మధ్యలో ఉత్తరంలో తగిలిందనుకోండి, అది ఉత్తరం పోటు. మీరు చూపానండి ఇంకేమైనా అనండి దాన్ని. వెన్నుపోటు అని కూడా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో వెన్నుపోటు ఎంతమందికి తెలుసు? ఊరికే వెన్నుపోటు పొడిచారంటారు చంద్రబాబు నాయుడుకి కొంచెం చెడ్డ పేరు, వెన్నుపోటు పొడిచారు అంతవరకే తెలుసు. ఆ పదం ఎందుకు వచ్చింది వెన్నుపోటు అని?
అంటే వాస్తు కన్సల్టెంట్గా నేనేం చెప్తానంటే, వెన్నుపోటు అనేది వీధిపోటులాగా ఉంటుంది ఒకటి వెన్నుపోటు. ఇప్పుడు సిటీస్లో మనకి ఎక్కడ కనబడదు, పల్లెటూర్లలో కనబడుతుంది వెన్నుపోటు. ఫ్యాక్టరీస్కి ఉంటుంది వెన్నుపోటు. ఎందుకంటే అక్కడ పెంకులు ఇల్లు ఇలా స్లోప్ వేస్తారు టూ సైడ్స్, ఈ మధ్యలో రిడ్జ్ ఉంటుంది కదా, దానిపైన ఒక కుండ పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. ఇది ఎక్కడైతే తగులుతుందో ఎదురింటికి పక్కింటికి అది పోటు, వెన్నుపోటు. veedhi potu కంటే కూడా చాలా ఘోరంగా ఉంటాయి వీటి ఫలితాలు, చాలా ఫాస్ట్గా ఉంటుంది. అందుకే ఆ రోజుల్లో ఆ వెన్నుకి, ఇది వెన్ను అంటాం దీన్ని, ఆ వెన్నుక కుండనో ఇంకేదో పెట్టి దాన్ని రౌండ్గా చేసేవాళ్ళు. అప్పుడు ఆ దోషం అక్కడ ఆగిపోయేది. ఇప్పుడు ఎక్కడ సిటీలో అది లేదు కదా, అన్ని కాంక్రీట్ జంగల్, మల్టీ స్టోరీస్ కాబట్టి వెన్నుపోటు ఎక్కడ కనబట్టలేదు, పల్లెటూర్లలో ఉంటుంది. ఎక్కడైనా ఉంటే మాత్రం దాన్ని ఎక్కడ తగులుతుందో దాన్ని బట్టి మంచి మంచి కూడా చేస్తుంది. మన ఇంటికి కరెక్ట్గా ఉచ్చ స్థానంలో తగులుతుంది అనుకోండి, ఉత్తర ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యానికి, లేదా దక్షిణ ఆగ్నేయానికి, లేదా పశ్చిమ వాయువ్యానికి వెన్నుపోటు తగులుతుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. veedhi potu కంటే కూడా మంచి ఫలితాలు ఇస్తుంది అది. సో veedhi potu ఇప్పుడు పల్లెటూరులో ఉంది కాబట్టి మనం సిటీలో ఎవరు తెలియదు ఇప్పుడు అది. ఇక్కడ అంతా కూడా వీధిపోటే. కొంతమంది Veedhi Shula అంటున్నారు, కొంతమంది వీధి చూపు అంటున్నారు, కొంతమంది ఏమో మధ్యలో రోడ్డు రాజవీధి ఉంటే పోటు ఎఫెక్టే ఉండదు అంటున్నారు. ప్రతి ఇంటికి రోడ్డు ఉంటుంది కదా మధ్యలో, ఎదురు నుంచి వచ్చే రోడ్డే కదా పోటు, దానివల్ల అది ఎఫెక్ట్ ఏం పోదు అక్కడ. మన ఇంటికి ఎక్కడ తగులుతుంది, ఏ భాగంలో తగులుతుంది అన్న దానిపైనే ఆ ఎఫెక్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఆ ఇంటికి ఉత్తర వాయువ్యం భాగానికి ఆ రోడ్డు తగులుతుంది అనుకోండి, చాలా చెడు పరిణామాలు, అది చాలా చెడు చేస్తుంది. అదే ఉత్తరానికి, ఊరికే ఉత్తరానికే తగులుతుంది అనుకోండి, అది కూడా చెడే. ఉత్తరం ఉత్తర ఈశాన్యానికి తగులుతుంది, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. లేదు ఊరికే ఉత్తర ఈశాన్యానికే తగులుతుంది, అది కూడా మంచిదే. పశ్చిమ వాయవ్యంకి తగులుతుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. పశ్చిమానికే తగులుతుంది రోడ్ వచ్చి కరెక్ట్ మనం ఇంటికి ఆ పశ్చిమ భాగానికే వస్తుంది ఎదురుగా, చెడు ఫలితాలు ఇస్తుంది. లేదు పశ్చిమం నైరుతికి తగులుతుంది, మరీ ఘోరంగా ఉంటుంది. ఊరికే నైరుతికే ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది అది కూడా. సో ఇక్కడ ఉచ్చస్థానానికి తగిలితే పోటు అంటే మన ఉచ్చస్థానానికి ఎదురుగా వస్తే మంచి ఫలితాలు ఇస్తుంది. ఉచ్చస్థానం అంటే ఏది? తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణ ఆగ్నేయం, పశ్చిమ వాయవ్యం. ఈ భాగాలకి ఎదురుగా రోడ్డు కానీ ఇంకేదైనా వస్తే చిన్న సందైనా పర్వాలేదు, మంచి ఫలితాలు ఇస్తుంది. లేదు ఉత్తరం ఉత్తర ఈశాన్యం ఎదురుగా వస్తుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. తూర్పు తూర్పు ఈశాన్యం, దానికి ఎదురుగా వస్తుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. దక్షిణం దక్షిణ ఆగ్నేయం కొంచెం ఇబ్బంది పెడుతుంది. దక్షిణ ఆగ్నేయం ఫలితాలు వస్తాయి, కానీ దాంతోపాటుగా దక్షిణ దుష్ఫలితాలు కూడా ఉంటాయి దాన్ని బట్టి. అలాగే పశ్చిమ వాయువ్యానికి ఎదురుగా వస్తుంది, మంచి ఫలితాలు ఉంటాయి. లేదు పశ్చిమ వాయువ్యం పశ్చిమానికి వస్తుంది, పశ్చిమ వాయువ్యం వీధిపోటు మంచి ఫలితంతో పాటు ఈ పశ్చిమానికి ఎదురుగా ఉన్న పోటు కాబట్టి కొంచెం దుష్ఫలితాలు అనుభవించాలి తప్పదు. veedhi potu అనగానే భయపడుతుంటారు, కానీ ఎక్కడ మన స్థలానికి ఎదురుగా ఏ భాగానికి ఎదురుగా వస్తుంది, ఎక్కడ తగులుతుంది. కొంతమంది టేప్ పెట్టి మెజర్ చేస్తారు, దీనికి ఎదురుగా వస్తుందండి, నాకు ఆగ్నేయానికి ఎదురుగా రావట్లేదు, తూర్పుకే వస్తుంది, తూర్పు ఈశాన్య వైపుకే వస్తుంది, నేను టేప్ పెట్టి చూశాను. టేప్ పెట్టి చూడడం కాదండి, veedhi potu ఫలితం నిర్ణయించడం బాగా అనుభవం ఉన్న వాస్తు కన్సల్టెంట్ మాత్రమే చెప్పగలడు. ఆ స్థలంలో ఉన్న బలాన్ని బట్టి మనకు అక్కడ వైబ్రేషన్ వస్తుంది. నా ప్రాక్టీస్ అవుతే ఏంటంటే నేను వైబ్రేషన్ బట్టి వెళ్తాను. ప్రతి స్థలంలో స్థాన బలం అంటూ ఉంటుంది, ఆ స్థాన బలాన్ని బట్టే చెప్తాను నేను. అక్కడ స్థలం దగ్గర నిలబడితే మనకు ఆ veedhi potu యొక్క ప్రభావం ఎక్కడి వరకు ఉంటుందో తెలుస్తుంది, అది ఆ వైబ్రేషన్ ఫీల్ అవుతాం. ఊరికే టేప్ పెట్టి లేదంటే మెజర్మెంట్ ప్రకారం ఇక్కడ లేదు అంటే కాదు, నీకు లేనట్టుగా కనబడుతుంది కానీ అక్కడ ఉంది, అది అలా తిరుగుద్ది రోడ్డు, అక్కడ తగులుతుంది అది. సో ఇలా బాగా అనుభవం ఉన్న అతనే చెప్పగలడు. సో veedhi potu పట్ల కొంచెం జాగ్రత్త తీసుకొని కట్టుకుంటే జీవితం సుఖమయం చేసుకునే వాళ్ళం అవుతాం. సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.